సంగం తిరుమల తిప్ప ఎస్టీ కాలనీలో డిఎస్పీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్ లో సంగం ఆత్మకూరు సీఐలు వేమారెడ్డి, గంగాధర్, సంగం చేజర్ల, అనంతసాగరం, మర్రిపాడు ఎస్ఐలు రాజేష్, తిరుమలరావు, సూర్యప్రకాష్ రెడ్డి, శ్రీనివాసులు పాల్గొన్నారు. కాలనీలోని ప్రతి ఇల్లు క్షుణ్ణంగా పరిశీలన చేసి అనుమానాస్పద వ్యక్తుల వివరాలు, నేరాలకు పాల్పడిన వారి వివరాలను అడిగి తెలుసుకున్నారు. కాలనీ వాసులకు రోడ్డు భద్రత, నేరాల నియంత్రణ, మహిళల రక్షణ చట్టాలపై డిఎస్పీ వేణుగోపాల్ అవగాహన కల్పించారు. తనిఖీల్లో భాగంగా 40 బైకులు, 6 ఆటోలు సీజ్ చేశామని డిఎస్పీ వేణుగోపాల్ తెలిపారు. మండలంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
కూడా జాగ్రత్తలు తీసుకోవాలా. ఏదైనా యాక్సిడెంట్ అయితే ఎంత నష్టపోతారో ఒకసారి ఆలోచించుకోండి. మీరు పడినా సమస్యలే, అవతల తగిలిచ్చిన సమస్యలే, ఖాళీ రీతి ఎంత ఇబ్బంది.
సంగం తిరుమల తిప్ప ఎస్టీ కాలనీలో డిఎస్పీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్ లో సంగం ఆత్మకూరు సీఐలు వేమారెడ్డి, గంగాధర్, సంగం చేజర్ల, అనంతసాగరం, మర్రిపాడు ఎస్ఐలు రాజేష్, తిరుమలరావు, సూర్యప్రకాష్ రెడ్డి, శ్రీనివాసులు పాల్గొన్నారు. కాలనీలోని ప్రతి ఇల్లు క్షుణ్ణంగా పరిశీలన చేసి అనుమానాస్పద వ్యక్తుల వివరాలు, నేరాలకు పాల్పడిన వారి వివరాలను అడిగి తెలుసుకున్నారు. కాలనీ వాసులకు రోడ్డు భద్రత, నేరాల నియంత్రణ, మహిళల రక్షణ చట్టాలపై డిఎస్పీ వేణుగోపాల్ అవగాహన కల్పించారు. తనిఖీల్లో భాగంగా 40 బైకులు, 6 ఆటోలు సీజ్ చేశామని డిఎస్పీ వేణుగోపాల్ తెలిపారు. మండలంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
కూడా తీసుకెళ్తాం. సో నెక్స్ట్ హైవే మీద పోయేట మీరు ఇక్కడి నుంచి ఒకటే చెప్తా ఉన్నాము, హైవేకి మీకు దగ్గర ఉంది. మీరు హైవే మీద మోటార్ సైకిల్ ఇక్కడ అడగం మేము, హైవే ఎక్కారంటే కంపల్సరీగా హెల్మెట్ ఉండాలి. అట్టుంటేనే
కానీ స్కాలర్షిప్లు కానీ హాస్టల్స్ కానీ చాలా సదుపాయాలు ఉన్నాయి కాబట్టి దాన్ని బాగా
90 ఏళ్ళ దగ్గర నుంచి 12 ఏళ్ళు పైనోడు ఎవరు వెళ్ళినా కానీ 20 సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది. ఇప్పుడు ఇంతకుముందు చూసి ఉంటారు, ఒకడు మన ఇక్కడే మన తిరుమల తిప్ప దగ్గర ఒక పాపను ఎక్కించుకొని పోయి ఆ అమ్మాయితోటి కొంచెం బాగా ఎక్కువగా అసభ్యపరంగా చేయటం జరిగింది.
ఉంది మీ దగ్గర వివిధ సీట్లు ఓపెన్ అవుతాయి. అయినటువంటి కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన సంగం మండలం తిరుమల తిప్ప ఎస్టీ కాలనీ ప్రాంతంలో కార్డన్ సర్చ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో 2 సిఐలు, 5 మంది ఎస్ఐలు, 45 మంది స్టాఫ్ పాల్గొనడం జరిగింది. దీని ముఖ్యంగా ఏమిటంటే ఏదైనా అసాంఘిక కార్యక్రమం ఇవాళ జరుగుతున్న సమాచారం పైన దాదాపు 400 ఇళ్ళు సెర్చ్ చేయడం జరిగింది. ఒక 40 మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరిగింది. 6 ఆటోలు సీజ్ చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన పత్రాలు కానీ కాగితాలు కానీ ఉన్నాయా లేవో వెరిఫై చేస్తాము. ఇంకా దీనికి సంబంధించి ఎవరైనా కొత్త వాళ్ళు అనుమానాస్పదంగా ఉన్నా కానీ, ఏదే మహిళలకు సంబంధించిన నేరాలు పాల్గొన్నా కానీ, ఏదే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్లు ఉన్నటువంటి వారిని కానీ అందరినీ కూడా వాళ్ళను ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే భాగంగా ఇక్కడ కాలనీ వాసులందరికీ కూడా ఈ రోడ్డు భద్రత గురించి, మహిళలపై నేరాలు జరగకుండా చూసే విధంగా సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ పోక్సో యాక్ట్ సంబంధించి సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాలు అంటే గాంజా లాంటి దారిన పడకుండా అందరినీ కూడా తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. కార్డన్ సెర్చ్ అనేది కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా కానీ మాకు ఫలాని ఏరియాలో కానీ ఫలాని ప్రాంతంలో కానీ ఏదైనా ఇలాంటి అనుమానాస్పదమైన ఏమైనా నోటీస్కి వస్తే ఖచ్చితంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోబడుతుంది. ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా తెలియజేయడం ఏమంటే అందరూ కూడా ఈ చెడు అలవాటుకు లోను కాకుండా, మాదక ద్రవ్యాలకు లోను కాకుండా అందరూ కూడా రోడ్డు భద్రత అంటే ఈ యాక్సిడెంట్లు నిరోధించడంలో భాగంగా అందరూ కూడా ఆ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అందరూ సూచించడం జరిగింది. ఈ కార్యక్రమం కంటిన్యూ అవుతుంది భవిష్యత్తులో కూడా.
మీరు ఎవరైనా సరే చిన్నపిల్లలు, కుర్రోళ్ళు కానీ, ఈ ముసలోళ్ళు కానీ, లేకపోతే అక్కడ యూత్ కానీ ఎవరైనా సరే 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఏ ఆడపిల్ల జోలికి పోయినా పోక్సో యాక్ట్ అని కొత్త చట్టం తెచ్చినారు. ఆ చట్ట ప్రకారము ఒక ఆడపిల్ల జోలికి కానీ ఏ పురుషుడు వెళ్ళినా 90 ఏళ్ళ దగ్గర నుంచి 12 ఏళ్ళు పైనోడు ఎవరు వెళ్ళినా కానీ 20 సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది. ఇప్పుడు ఇంతకుముందు చూసింటారు, ఒకడు మన ఇక్కడే మన తిరుమల దగ్గర ఒక పాపను ఎక్కించుకొని పోయి ఆ అమ్మాయితోటి కొంచెం బాగా ఎక్కువగా అసభ్యపరంగా చేయటం జరిగింది, రేప్ చేయటం జరిగింది. చేస్తే ఆ లారీ సీజ్ చేసాం. ఆ డ్రైవర్కి, ఆ క్లీనర్కి, ఆ పాపను ఎత్తుకొని పోయినటువంటి వాళ్ళకి 20 సంవత్సరాల జైలు శిక్ష విధించింది కోర్టు. అందుకని మీ అందరికీ చెప్తా ఉన్నాను, ఏ ఆడపిల్ల జోలికి కూడా మీరు పోవద్దండి. పోయారా మీకు లైఫ్ కండెమ్ అయిపోద్ది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. రెండు, మీరు అనొచ్చు ఈ ఆడపిల్లల మీద నేరాలు ఎవరు చేస్తున్నారు సార్ అంటే, ఎవరో బయట వాళ్ళు చేయట్లా, మనోళ్ళే, మన ఇంటి పక్కోళ్ళు, లేకపోతే ఇంటి వెనకోళ్ళు, ముందలోళ్ళు, అమ్మాయికి తాతో, లేకపోతే మామో మేనమామో, లేకపోతే అన్నకి వరుస అయినోడు దూరపు బంధువు, వీళ్ళే చేస్తూ ఉన్నారు. సో మీ అందరూ మీ ఆడపిల్లలు, చిన్నపిల్లలు అంటే అపోసోపం తెలియని వాళ్ళు కూడా దీని మీద అగాత్యానికి గురవుతూ ఉన్నారు.